హింబా నమీబియాలోని చివరి సెమీ సంచార తెగగా పరిగణించబడుతుంది. వారు దాదాపు యాభై వేల జనాభా కలిగిన స్థానిక ప్రజలు. వీరికి సొంత ఇల్లు ఉన్నప్పటికీ వర్షాభావ పరిస్థితులు, నీరు లేకపోవడంతో వారిని పాక్షిక సంచార జాతులుగా పిలుస్తారు. విచిత్రమైన సాంప్రదాయాల కారణంగా ఈ తెగ తరచుగా తెరపైకి వస్తుంది. నివేదికల ప్రకారం ఈ తెగకు చెందిన మహిళలు సందర్శకులతో సన్నిహితంగా ఉంటారు. ఇందుకు వారి భర్తలే అనుమతి ఇవ్వడం కూడా విశేషం. నమీబియాలోని ఎడారి ప్రాంతాలలో నివసించే హింబా తెగ వారి ప్రత్యేకమైన వైవాహిక నైతిక నియమాలతో పాశ్చాత్య దేశాలు లేదా ప్రపంచ సాంప్రదాయాల నుండి పూర్తిగా భిన్నమైన వారుగా ఉంటారు. ఆఫ్రికన్ హిస్టరీ టీవీ ద్వారా ఇటీవల డాక్యుమెంటరీ వెల్లడించినట్లుగా హింబా తెగ కోసం సందర్శకులకు వారి భార్యలను ట్రిపుల్ ఎక్స్ కోసం అందించడం ఆతిథ్యం యొక్క అత్యున్నత రూపంగా పరిగణించబడుతోంది. ఇది అతిథులను హృదయపూర్వకంగా స్వాగతించే మార్గంగా పరిగణించబడుతుంది. అలాగే లైంగిక అసూయను నివారించవచ్చని వారు చెబుతారు. హింబా తెగ మహిళలు చాలా కష్టపడి పనిచేసేవారు. వారు జంతువులు, ఇళ్లను చూసుకోవడం, వంట చేయడం, శుభ్రపరచడం, పిల్లలను చూసుకోవడం వంటి ఇంటి పనులతో సహా గిరిజన పురుషుల కంటే ఎక్కువ పని చేస్తారు. హింబా ప్రజల జీవన శైలి ఎక్కువగా నమీబియా సమాజం నుండి వేరు చేయబడింది. ఒక అంచనా ప్రకారం యాభై వేల మంది హింబా గిరిజనులు తమ సాంప్రదాయ ఉనికిని సజీవంగా ఉంచుకున్నారు. ఇది మాత్రమే కాదు, హింబా పురుషులకు ఒకటి కంటే ఎక్కువ మంది భార్యలు ఉండడం విశేషం. హింబా పురుషులలో డెబ్బై శాతం కంటే ఎక్కువ మంది కనీసం ఒక బిడ్డకు తండ్రిని జనాభా అధ్యయనం వెల్లడించింది. వారు తమ భార్యలతో సంతోషంగా జీవిస్తారు. హింబా మహిళలు చాలా తేలికగా విడాకులు తీసుకుంటారని చెబుతారు. ఈ తెగలో వివాహేతర జననాలు లేదా వివాహేతర సంబంధాలు పెద్ద విషయంగా పరిగణించబడవు. ప్రతి బిడ్డను పెంచడానికి ఒక సామాజిక తండ్రి ఉంటారని ఆ డాక్యుమెంటరీ విడుదల చేసిన న్యూస్లో తెలిసింది. ఈ డాక్యుమెంటరీలో హింబా తెగకు భార్యలు ఇచ్చిపుచ్చుకునే సాంప్రదాయం ఉందని పేర్కొంది. ఇది శతాబ్దాల తరబడి కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. దీని కింద ఇక్కడ పురుషులు తమ భార్యలను తెలియని పురుషులతో రాత్రి గడపడానికి అనుమతిస్తారు. అంతేకాదు, అతిథి లేదా తెలియని వ్యక్తి వేరొకరి భార్యతో పడుకున్నప్పుడు ఆ స్త్రీ భర్త ఆ రాత్రిని వేరే గదిలో గడుపుతాడట. ఇప్పుడు ఈ తెగ యొక్క జీవనశైలి నెమ్మదిగా ప్రమాదంలో పడింది. నమీబియాలో పాశ్చాత్య వాతావరణం వ్యాపించడంతో హింబా తెగ పిల్లలు సిగ్గుతో తలదించుకుంటున్నారు ఇప్పుడు.